అందరికీ ధన్యవాదాలు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తెలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి శ్రీ విశ్వ వసు నామ సంవత్సర అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అందరి ఇంట సిరులు పండాలని, అష్ట ఐశ్వర్యాలతో, అష్ట ఆయుర ఆయురారోగ్యాలతో అందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని మనసారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈ రోజున మత్స్యశాఖకు సంబంధించిన ఒక బృహత్తర కార్యక్రమంలో నా మిత్రులు సోదరులైనటువంటి కందుకూరు ఎమ్మెల్యే నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వాళ్ళ ప్రాంతానికి సంబంధించినటువంటి మత్స్యకార సోదరుడైన పెనుకొండయ్య గారు లక్ష కోటి ఇరవై లక్షల రూపాయలతో ఈ రోజున బోటును కొన్నటువంటి దాన్ని మొట్టమొదటి ఫిషింగ్ హార్బర్ లో ఈ రోజు ప్రారంభించడం జరిగింది. ఒక మంచి పండుగ నాడు మంచి వాతావరణంలో ఈ రోజున ఈ బోటుని ప్రారంభించడం కూడా జరిగింది. ఈ రోజున అన్ని ప్రాంతాలకి తలమానికంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా అధునాతక సాంకేతికతో ఏర్పాటు చేసినటువంటి జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ ని అతి తొందరలో ప్రారంభోత్సవానికి నోచుకున్న పోతున్న తరుణంలో ఈ రోజున ఈ మొట్టమొదటి ఈ బోటుని మేము ప్రారంభించడం మాకు చాలా ఆనందాన్ని ఇచ్చినటువంటి సంకేతం. దీనివల్ల మా ప్రాంతం మత్స్యకార సోదరులు కూడా చూసి అందరూ కూడా ఇదే రకమైన బోట్లు కొనుక్కోవాలని వాళ్ళందరినీ కూడా మేము కోరడం కూడా జరిగింది. తప్పకుండా భవిష్యత్తులో ఇది ఒక ఒక పారిశ్రామిక వాడగా ప్రగతిగా నాంది పలుకుతూ ఇక్కడ ఉన్నటువంటి రోజుకి సంవత్సరానికి ఎనభై లక్షల టన్నుల చేపని ఇక్కడి నుంచి ఎగుమతి చేయాలని ఒక సంకల్పంతో ప్రభుత్వం కూడా ముందుకు రాబోతుంది. ఇక్కడ అన్ని అనుకూలిస్తే దాదాపు పన్నెండు వందల బోట్లు ఇక్కడ అవకాశం ఉంది. వీటన్నిటిని కూడా మన ప్రాంతం సంబంధించిన ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా వాసులైనటువంటి మత్స్యకార సోదరులందరూ, మత్స్యకార సోదరులే కాదు ఇతరులు కూడా ఈ the బోట్లు కొనుక్కొని ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకుంటే ప్రతి వ్యక్తి కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ గా అవతారం ఎత్తుతాడు. ఒక ఇండస్ట్రియలిస్ట్ గా అవతారం ఎత్తితే ప్రతి బోటు మీద పదిహేను నుంచి ఇరవై మంది జీవనోపాధి కల్పించడానికి అవకాశం ఉంటుంది. మనం ఎదగటం కాదు, మనతో పాటు పది మందిని ఎదగడానికి అవకాశం కల్పించే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున ఫ్రంట్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ బోటును పొందగలిగితే వాళ్ళు ఒక పారిశ్రామికవేత్తగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల నిరుద్యోగం ఆ రూపుమాపడానికి అవకాశం ఉంటుంది. అందరికీ కూడా ఉపాధి కల్పన జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పథకం బాగా అభివృద్ధి చెందుతుందని, మత్స్యకారుల జీవితాల్లో వెలుగును నింపుతాయని ఆశిస్తున్నాను.